ఇప్పుడు ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి కూడా మన దేశంలో ఉన్న రాజకీయ శక్తులు కూడా అన్ని రకాలైన ఈ 75 ఏళ్లలో అన్ని రకాల అకృత్యాలకి భ్రష్టాచారాల కారకులైన పార్టీలు అన్నీ మళ్ళా ఏకమైనాయి.
అబ్బా
వీళ్ళు ఇంతకుముందు నేను అన్నట్టు ఈ డిస్మాంట్లింగ్ గ్లోబల్ హిందుత్వాలో హిందుత్వాన్ని నాశనం చేయాలి అని అంటే కులాన్ని చేయాలి, కుల రకమైన చిచ్చు పెట్టడం ద్వారా దీన్ని పోతుంది అని అప్పుడు ఎజెండా పెట్టుకున్నారు. కరెక్ట్గా ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా మిగతా అన్నీ మానేసి కులగణన అనేది దేశం మొత్తానికి అర్జెంటుగా చేయాల్సిన పని అనేది చెప్తున్నాడు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఏమండి, లాస్ట్ కులగణన ఎప్పుడు జరిగింది? 1931లో జరిగింది.
1931లో జరిగింది
దాన్ని మనసారా దేశవ్యాప్తంగా వ్యతిరేకించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ వారు.
కాంగ్రెస్.
గాంధీ గారు వ్యతిరేకించారు, అందరూ కూడా, నెహ్రూ గారు అందరూ వ్యతిరేకిస్తే బ్రిటిష్ వాళ్ళు జడిసి భయపడి కులగణన చేయలేదు.
నెహ్రూ వ్యతిరేకి.
అంటే సూర్యుడు అస్తమించినటువంటి సామ్రాజ్యాన్ని అధిపతులు భయపడిపోయారు. ఈ భారతదేశంలో ఉన్న యొక్క సరి అయినటువంటి మార్గాన్ని వీళ్ళు అనుసరించి అటువంటిది కాకుండా ఆ ఎజెండానే పిచ్చుకున్నారంటే ఏ కుటిల తత్వంతో బ్రిటిష్ వాళ్ళు కులగణన చేస్తూ ఉండేవాళ్ళు అదే కుటిల నీతితో రాహుల్ గాంధీ గారు ఇతరులు అంతా కూడా కులగణన చేస్తాం, కులగణన చేస్తాం.
అవును.
ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఒక ఇండో ఇటాలియన్ చేతుల్లోకి వెళ్ళిందో, ఆంగ్లో ఇండియన్స్ అయినా ఉండేవారు అందరికి, ఇప్పుడు ఇండో ఇటాలియన్స్ చేతుల్లోకి వెళ్ళిందనమాట అండి. వాళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి దేశభక్తి కానీ దేశం యొక్క చరిత్ర కానీ ఏమీ లేకపోవటం వలన ప్రాంతీయ పార్టీలు కుటుంబ పాలన వంశ పారంపర్యంగా రాజ్యం ఏలుదాం అనుకున్నటువంటి వాళ్ళు తయారైపోయి చాలా చోట్ల విజృంభించారనమాట అండి.
అవును.
దానికి తోడు ఏం చేశారంటే ఈ కాంగ్రెస్ పతనం. ఎందుకంటే ఎప్పుడైతే దేశభక్తి లేని పరాయి వాళ్ళు మన దేశానికి ఆరాధింపబడుతున్నారో, కాళ్ళకి మొక్కులు ఆయన భారతమాతని అంటున్నారనమాట అండి.
ఆమె భారతమాత అంటారు.
ఏమి చదువుకోని వారికి ప్రైమ్ మినిస్టర్ అయ్యేటటువంటి పైకి ఆకాశాన్ని ఎగురుదామనేటువంటి ఆశతో ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేస్తూ వచ్చారనమాట అండి. అరే ఈ మధ్య చూడండి, ఇటువంటి వారి యొక్క వారి సంస్కృతి ఎటువంటిదంటే ఇంట్లో వంటలు చేశారో ఇంట్లో ఉన్నటువంటిది హఠాత్తుగా జనరల్ సెక్రటరీ అయిపోయింది ఎవరు? ప్రియాంక గాంధీ. అంతవరకు కూడా భర్తకి సేవ చేసేవాళ్ళు ఏదో ఇంట్లోనే ఉండేవాళ్ళు. General secretary incharge of the largest state of India Uttar Pradesh అనమాట అండి. ఇప్పుడు హైకమాండ్ అంట, హైకమాండ్.
HIGH కాదనమాట అండి, వీళ్ళు I command లాగా తయారైపోయారనమాట అండి.
అవును అవును.
ఎంత దాసోహం అంటే దిగజారుడుతనానికి కారణం కాంగ్రెస్ వాళ్ళ యొక్క దిగజారుడుతనానికి కారణం అనమాట అండి.
దేశం ముందు రెండు దారులు ఉన్నాయండి. ఒకటి కాంగ్రెస్ చెప్తున్నది ఏమిటి అని అంటే, మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఈ కులగణన చేస్తాం. అంతకుముందు బీహార్లో చేశారు, అందులో 62% 63% బీసీలు ఉన్నట్టుగా తేలింది. ఇట్లా ఇక్కడ కూడా చేస్తాము. చేరిన తర్వాత నెంబర్స్ ఎంతైతే ఉంటే ఆ నెంబర్లు బట్టే వాళ్ళకి హక్కులు ఉంటాయి, సంఖ్యను బట్టే హక్కులు అనేది తీసుకుంటాము. ఈ రిజర్వేషన్లకు 50% మించకూడదు అని ఇదివరకు సుప్రీంకోర్టు పెట్టిన ఇది ఉంది, అది మేము ఎత్తిపారేస్తాం.
దాన్ని కూడా తీసేస్తాం.
మొత్తం ఎంతమంది ఉంటే వాళ్ళ కులానికి బట్టి రిజర్వ్ దాన్ని బట్టే తప్ప ఇక మిగతా అన్ని రిజర్వేషన్లే ఉంటాయి, ఇంకేం లేకుండా చేస్తాము. అదే సామాజిక న్యాయము, అదే దేశాన్ని ఉద్ధరించే మార్గం అనేమో వాళ్ళు చెప్తున్నారు. ఈ నరేంద్ర మోదీ గారు ఆయన స్వతహాగా ఓబీసీ అయినా వెనకబడిన కులం నుంచే వచ్చినా అది ఆయన సంగతి సగర్వంగా చెప్పుకుంటున్నా, ఇప్పుడు ఆ కార్డు ప్లే చేయకుండా దేశంలో ఉన్నవి రెండే కులాలు, ధనికులు పేదలని, ఈ పేదలను అభివృద్ధి చేయటం ఎట్లా అన్నదాన్ని నేను ఆలోచిస్తున్నాను అనేమో ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఈ రెండు మార్గాల్లో ఏది శ్రేష్టము, ఇందులో మంచి ఏమిటి చెడేమిటి, ప్రజలు ఎలా చూడాలి? నేను
ఏమండి, కులం వల్ల మన దేశం ఇప్పుడు కూడా నష్టపడిపోలేదు. ఇన్ఫ్యాక్ట్ వాస్తవంగా ఈ ముస్లిం దండయాత్రలు దేశం మీద వచ్చినప్పుడు ఈ ధర్మాన్ని రక్షించగలిగింది ఏంటంటే కులం. ఎవరైతే మతం మారుతారో వాళ్ళని వెలివేయటం వలన, అమ్మో వెలివేస్తే మనం బ్రతకలేము సంఘాన్ని అనే ఉద్దేశంతో వాడు భారతీయ ధర్మాన్ని అంటిపెట్టుకున్నాడు. అందుట్లో గొప్పవాళ్ళు అన్నిటికన్నా కూడా గొప్పవాళ్ళు బీసీ వాళ్ళు అనమాట అండి. ఎందుకంటే ప్రతి బీసీ వాళ్ళకి ఒక వృత్తి ఉన్నది, ఒక వృత్తి, పక్కా వృత్తి ఉన్నది అనమాట, పారంపర్యంగా వచ్చింది కాబట్టి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నారనమాట అండి.
ఉన్నది.
రెండోది ఇంకేం చేశారు, ఎవరు మారారంటే ఎవరైతే జిజియా పన్నును కట్టలేకపోయారో, అంటే మన కుమ్మరి ఉన్నారనుకోండి, వారి మీద జిజియా వేశారనుకోండి, వాడు ఎలా పే చేస్తారనమాట అండి.
అవును.
అటువంటి వాళ్ళు అందులో చేరినప్పటికీ కూడా తన కుల వృత్తిని మాత్రం మానలేదనమాట అండి.
అవును
అందుకనే పస్మండ అంటాను ఏ తుర్కంలో, ఏ ఇస్లాంలో అనమాట అండి.
అవును.
ఆ కుల వృత్తులన్నీ ఉన్నాయన్నమాట అండి. వాళ్ళందరినీ కింద చూపే చూస్తున్నారు, వాళ్ళు ఉద్ధరించిన వాళ్ళ పద్ధతి లేదనమాట అండి. 7-8 కులాలు ఉన్నాయన్నమాట, సైద్ అని ఇది అని ఇది అని. వాళ్ళు మాత్రం అంటే ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి కొంత రక్తం ఉన్నటువంటి పెద్దవాళ్ళు, అది ఒక పెద్ద కులం అనమాట. కానీ వాళ్ళందరూ పస్మండాస్ అంటారు వాళ్ళు. వాళ్ళంతా కూడా వాళ్ళ వృత్తి అంతా కూడా వాళ్ళు మతం మారక ముందు ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో ఉన్నారు, ఏ ఆర్థిక స్థితిలో ఉన్నారో ఆ ఆర్థిక స్థితిలో ఉన్నారు. ఇస్లాం వాళ్ళు ఉద్ధరించలేదన్నమాట అండి. ఇది మనం గమనించి వారి బోధ చేయాలన్నమాట. ఒక్క విషయం చెప్తాను. స్పెయిన్ 702వ సంవత్సరంలో స్పెయిన్ అంతా అప్పుడు క్యాథలిక్ అనమాట, దాన్ని ముస్లింలు జయించారు. ముస్లింలు జయించి అక్కడ ఉన్నటువంటి చర్చిలన్నింటినీ కూడా మసీదుల కింద మార్చారు. అక్కడ వాళ్ళు బలవంతంగా ముస్లింల కింద మార్చారు. 700 సంవత్సరాల తర్వాత యూరప్ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్ శక్తులన్నీ కూడా ఏకమైపోయి వాళ్ళ మీద యుద్ధం చేసి ఆ తురక వాళ్ళని వెళ్ళగొట్టేశారు. వెళ్ళగొట్టేసేస్తూ ప్రజలకి ఏం చెప్పారు? మీరు కనుక మళ్ళా క్రిస్టియన్లోకి రాకపోయినట్లయితే మీరు ఇతర దేశ వెళ్ళిపోండి, వాళ్ళతో పాటు మీరు వెళ్ళిపోండి అని చెప్పితే 90% మంది తిరిగి మన పసుమండాస్ అంతే కదా, మన పసుమండాస్ అంతే కనమాట.
మళ్ళీ వెనక్కి వచ్చారు. అంతే.
వాళ్ళకి ఇదంతా కూడా బోధ చేయవలసిన అవసరం ఉంది. రెండోది వాళ్ళు ఏం చేశారనమాట అండి, ప్రతి చర్చిని కూడా మాస్క్ కింద చేశారు. ఏ విధంగా అయితే ప్రతి దేవాలయాన్ని వీళ్ళు మసీదు కింద మార్చారో అదేవిధంగా, ఎందుకంటే మా మతం అలా చెబుతుంది, అది చెప్పింది వాళ్ళు. ప్రాఫెట్ మహమ్మద్ గారి నుంచి జరిగిన పనే ఇదే అనమాట అండి. ధ్వంసం చేయటం, ప్రతిమలను ధ్వంసం చేయటం ఆయన స్వయంగా చేశాడనమాట. సరే, అది వేరే విషయాన్ని చెబుదాం అనమాట అండి. ఈ కులం అనేది ఉండటం వలన బహిష్కరణ అనేటువంటి ఆయుధంతో ధర్మాన్ని నిలపగలిగిన వాళ్ళు మనం బీసీలు అని చెప్పుకోవచ్చు అనమాట అండి.
అవును
చివరికి మనం ఎవరినైతే మాదిగలు అంటామో వారికి ఒక వృత్తి ఉన్నది ఏముంది, అందుకని వాళ్ళు మారరు.
అవును
5% కన్నా కూడా వాళ్ళు మారలేదన్నమాట అండి.
మళ్ళా
కాలా అని మాల అని ఉన్నారు చూసారా, వారికి ఒక కుల వృత్తి ఒకటి లేదు. లేకపోవటం వలన they became easy targets for conversion.
అవును.
ఇప్పుడు ఎవరికైతే షెడ్యూల్డ్ కాస్ట్ మనం చెబుతున్నామో అట్లా మతం మారిన వాళ్ళంతా కూడాను మోస్ట్లీ మారి వాళ్ళు ఆ సత్యాన్ని కప్పిపుచ్చి షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళ కోసం రిజర్వ్ చేయబడినటువంటి స్థానాలన్నింటినీ వాళ్ళు ఆక్రమిస్తున్నారు. ఇటీవలనే
అందుకనే ఈ పునర్వర్గీకరణ జరగాలి అనేది ఇప్పుడు బాగా.
చాలా కరెక్ట్ అనమాట అండి. ఎంతవరకు అయితే రిజర్వేషన్ ఉందో అంతవరకు న్యాయం జరగాలి అందరికీ.
అవును
రిజర్వేషన్ తీసేస్తే వేరే విషయం అనమాట అండి.
అవును
రిజర్వేషన్ ఉన్నప్పుడు అందరికీ న్యాయం రావాలన్నమాట అండి.
అవును.
ఇప్పుడు మనం ఎవరినైతే షెడ్యూల్డ్ కాస్ట్ అంటున్నామో అందులో ఒక ఆంధ్ర అంటే తెలుగు రెండు రాష్ట్రాల్లోనే 62 సబ్ కుల క్యాస్ట్ ఉన్నాయన్నమాట అండి. 62 సబ్ క్యాస్ట్ ఉన్నాయన్నమాట అండి. మొట్టమొదటి ఈ క్యాస్ట్ గురించి చేసిన కమిషన్ ఏదో ఉందన్నమాట అండి.
మండల కమిషనా?
అంతకుముందు అసలు మహర్షి అనమాట అండి. 2600 కులాలు ఉన్నాయని చెప్పారు. మండల్ కమిషన్ వచ్చేసరికి 6000 కులాలు అయినాయన్నమాట అండి.
అవును.
ఓ చిన్న భిన్నం అయిపోతుంది అనమాట అండి. అంటే చేప సముద్రంలో చేపలు పట్టేవాళ్ళు ఒక కులం, నదుల్లో చేపలు పట్టేవాళ్ళు ఒక కులం, దాన్ని అమ్ముకునే వాళ్ళు ఒక కులం, తినే వాళ్ళు ఒక కులం, ఇన్ని అట్లా విధంగా. కానీ అది దానిలో నష్టం జరిగిందా? జరగల. ఎందుకంటే కులాన్ని అడ్డు పెట్టుకుని భారతదేశంలో హిందువుల్లో ఘర్షణ ఎప్పుడూ కూడా ఎప్పుడు జరగలేదు అనమాట అండి.
జరగలేదు.
కులం సగర్వంగా చెప్పుకునేవాళ్ళు అనమాట. ప్రతి కులం వాళ్ళు కూడా మేము ఎందుకంటే మాకు పలానా వృత్తి ఉంది కాబట్టి,
మేము ఫలానా కులము అనుకుంటారు, అందరూ ఆచరించేది ఒకే ధర్మం ఒకే దైవం కదా.
మాకు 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 ఒక వృత్తి ఉన్నదని కాబట్టి మేము దాంతో పర్ఫెక్షన్ చేసుకుంటున్నాము అని మేము we are not inferior to anybody అని అందరూ కూడా చెబుతూ ఉంటారు.
అవును. yes.
అంతేకాకుండా న్యాయ వ్యవస్థ ఇప్పటికీ కూడా హర్యానాలో కాప్ అంటారనమాట అండి. అరే ఇప్పుడు ఒక కేసు కనుక హైకోర్టు కోర్టులోకి వెళితే నీ జీవితం లోపల సెటిల్ అవుతుందని మనం ఊహించలేం కదండి.
అవును
కానీ ఈ కుల పెద్దల దగ్గరికి వెళ్తారు. నాకు ఇటీవల ఆశ్చర్యం, నా దగ్గర పనిచేస్తూ ఉన్నటువంటి లేడీకి పెద్ద బాధ వచ్చింది.
అవును
అంటే మూడు సన్నాసిగాడు అనమాట అండి. అయితే విడిపోవచ్చు కదా అంటే అమ్మో అని కుల పెద్దలు వచ్చి ఏదో ఏదో చేసి, ఒరేయ్ నీకు కూతురున్నాడు కొడుకున్నాడు, వీళ్ళకి ఏమి ఇచ్చి నువ్వు విడాకులు ఇస్తావో చెప్పు అన్నారు అనమాట అండి. వాడు నోరు మూసుకుంటున్నాడు. అంటే కులం విఘటితం చేయలేదన్నమాట అండి.
అవును.
కులం ధర్మాన్ని రక్షించడం కోసమే ఏర్పడింది, సంఘటితమే చేసింది అనమాట.
రక్షించింది, సంఘటితం చేసింది.
దానికి వికృతంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు, ఎందుకు ఓటు కోసం అనమాట అండి.
అవును
వేరే భాష్యాలు చెప్పి ఒకదానికి ఒకదానికి వ్యతిరేకం అని చెప్పేసి సంఘర్షణ కోసం మూలంగా చేస్తున్నారు అనమాట. సిగ్గు లేదండి కాంగ్రెస్ వాళ్ళకి. కాంగ్రెస్ వ్యతిరేకించింది 1931 41లో చేయలేకపోయాడు బ్రిటిష్ వాడు, కులగణన చేయలేకపోయాడు.
అవును
51లో వచ్చిన తర్వాత దాన్ని ఊసే పుట్టుకోలేదు అనమాట అండి. ఇప్పుడు ఎందుకు వచ్చింది అనమాట అండి.
అవును అవును
అంటే ఏంటి, ఈ దేశాన్ని నాశనం చేయటం కోసం ఇండో ఇటాలియన్స్, ఆంగ్లో ఇండియన్స్ కాదు వాళ్ళు, ఇండో ఇటాలియన్స్ యొక్క వ్యూహం, దానికి తెలివి, దానికి ఇంకొక దీని ఒత్తాసు పలికేది ఎవరండి?
అవును.
కమ్యూనిస్టులు.
ఎస్.
వాళ్ళు చేసేది ఏంటి, వాళ్ళ ఉత్తరప్రదేశ్లో వాళ్ళకి 0.08% వచ్చింది. వాళ్ళు మాట్లాడేది ఏంటి, బీజేపీని ఏంటి ఈ మత పిచ్చి వాళ్ళని ఓడించడం కోసం మా జయం ఓడించేస్తా ఉన్నారు, ఓడించేస్తున్నారు. ఆడికాళ్ళు ఈడికాళ్ళు పట్టుకుని సీట్లు అడుక్కుంటున్నారే, వీళ్ళంటే ఓడించేస్తారంట. వాళ్ళు మాట్లాడేది రోజు, కానీ దమ్ములు లేవన్నమాట అండి.
అవును
ఏఐఎంఐఎంఐఎంఐ మాట ఒక వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడమని చెప్పండి చస్తారనమాట అండి వాళ్ళు.
అవును
కానీ ఈ హిందువులు మాత్రం మతపిచ్చ బీజేపీని వాళ్ళ మీద రోజు చేస్తూ ఉంటారు అనమాట. సరే వాళ్ళు అక్కడ పెట్టేసారు, ఎందుకంటే పాయిజన్ అంతా కాదు వాళ్ళే ఎక్కించేది, బ్రెయిన్ అంతా వాళ్ళదనమాట అండి.
అవును
ఇప్పుడు కర్ణుడి యొక్క బ్రెయిన్ను దుర్యోధనుడి యొక్క చేష్టలు కదా ఆ రోజుల్లో జరిగింది.
అవును
అదేవిధంగా ఈ దుర్మార్గులు కమ్యూనిస్టులు వాళ్ళ బ్రెయిన్ని ఉపయోగించి ఈ భారతీయతను దేశభక్తిని ఏ విధంగా చిన్నాభిన్నం చేయాలని ఓ వ్యూహం చెప్పిందంటే వాళ్ళు అనమాట అండి.
అవును అవును.
దాన్ని తూచా ఫాలో అయ్యి ఎవరంటే అనుకూలంగా ఉంది కాబట్టి, బాగా ఉంది కాబట్టి ఆ ఇండో ఇటాలియన్ ఫ్యామిలీ నాయకత్వం ఉన్నటువంటి నానా విధమైనటువంటి నానా కరప్షన్లో మునిగి తేలి మిట్టాడుతున్న కంఠం దాకా ఉన్నటువంటి వాళ్ళు అనమాట. సో ఒక విషయాన్ని చెప్తాను అనమాట అండి, కులం వల్ల భారతదేశానికి ఎప్పుడు కూడా ధర్మం నష్టం జరగలేదు. ఎప్పుడైతే కులం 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 అని చెప్పి దీన్ని నాశనం చేస్తా నష్టం చేస్తూ ఉన్నారో అప్పుడే రాజకీయం కూడా కుల ప్రాతిపదికన జరుగుతుందన్నమాట అండి. దాన్ని ఏ విధంగా మనం తట్టుకోవాలో మనం చూడాలి, దానికి విరుగుడు ఎలా ఉండాలో చూడాలన్నమాట అండి. I'm proud, నేను కానీ ఏ ఏ కులాన్ని కూడా నేను ద్వేషించను, అందరినీ ఆదరిస్తాను, అందరినీ కూడా స్వాగతిస్తానన్నమాట అండి.
మీరు అన్నట్టు మీరు కమ్మ సంఘంలో మీరు ప్రముఖులు, మీరేం దాన్ని ఎప్పుడు దాచుకోవాలా.
అంటే సంఘానికి వెళ్ళకపోయేటప్పటికీ కూడాను ఎస్
మీరు హైందవ ధర్మవీరులు, హిందూ సమాజానికి పెద్ద మీకు అది. అందుకని మీలాగా ఒక పూర్తి సమగ్రమైన దృక్పథం ఈ మధ్యకాలంలో కొంతమందికి లోపిస్తుంది. ఎందుకనంటే హిందూ సమాజాన్ని నిలబెట్టింది, ఈ అన్యమతాల దాడి నుంచి ఎదుర్కోగలిగింది, ఈ వెలి అనేది ఆయుధంగా తీసుకొని నిలబెట్టి హిందూ సమాజాన్ని సంఘటితం చేసింది అంటే అది మనకు ఒక వరమే, ఒక బలం. కానీ దాన్ని మనం ఒక శాపంగా చూడటానికి మన వాళ్ళే ఈ క్రిస్టియన్ ప్రాపగాండా, ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ కలోనియల్ థింకింగ్ వచ్చి, వాడు కదండి అసలు క్యాస్ట్ అనే మాట తెచ్చింది వాడు, దళితుడనే మాట తెచ్చింది వాడు, ఈ వనవాసులు ఆదివాసులు అని చెప్పి హిందూ సమాజాన్ని ముక్కలు చేయటానికి ఒక కుట్ర పన్ని ఈ కులాన్ని బూచిగా చూపించటంతో ఆ దుష్ప్రచారానికి మన పెద్దలే లోబడిపోయి ముందు హిందూ సమాజంలో ముందు కులాన్ని అసలు సమస్య ఇది అని మన వాళ్ళే అనే పరిస్థితి రావటంతో కొత్త గందరగోళం కూడా ఏర్పడింది. దీనివల్ల ఏమైంది అని అంటే మనకు ఆయుధంగా ఉపయోగపడాల్సింది శత్రువులకు ఆయుధంగా ఉపయోగపడుతున్నది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు హిందూ సమాజాన్ని, హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని, ఈ దేశ భవిష్యత్తుని నాశనం చేయటానికి కులము అనే కులగణన అనేది ఒక ఆయుధంగా వాళ్ళ చేతిలోకి పోయింది.
అవును.
యాక్చువల్గా ఇది మన చేతిలో ఆయుధంగా ఉండాల్సింది కదా. ఈ చిత్రమైన పరిస్థితిని ఎలా సరిదిద్దాలి?
దీని గురించి సుప్రీంకోర్టులో జడ్జెస్ గారు ఒక తప్ప వ్యాఖ్యానం చేశారు. ఎంత విచిత్రంలా, ప్రపంచంలో ఎక్కువ కూడా నేను బ్యాక్వర్డ్, నేను more backward, most backward, utterly బ్యాక్వర్డ్ని ఒకరికొకరు కొట్టుకోవడం అనేది ఒక ఇది భారతదేశంలో కనిపిస్తుంది. ప్రతివాడు ఈ క్లైమింగ్ I backward, దాంతో చాలకుండా ఎక్స్ట్రా బ్యాక్వర్డ్ ఈబీసీ అని చెప్పి పెట్టుకుంటున్నారు. ఈ విధంగా అయ్యయ్యో అని సుప్రీంకోర్టు జడ్జి గారు ఆశ్చర్యపడి కామెంట్ చేశాడనమాట అండి. ప్రపంచంలో ఎక్కడా లేదు. మరి నేను గొప్పవాడిని, నాకు సంస్కృతి ఉందని విర్రవీగుతారే కానీ నేను పనికి వాళ్ళు అని, నా కులం, నేను హీనుణ్ణి అని చెప్పుకుంటూ భారతదేశంలో ఒక ఆచారం అయిపోయింది అని ఆయన వాపోయాడనమాట అండి. దీని అంతకీ కూడా కారణం ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేయటానికి చేసేటువంటి శక్తులు. దీనికి ఒక కారణం చెప్తుంది చూడండి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ను కమ్యూనిస్ట్ పార్టీ రెండు కూడా ఒకేసారి పుట్టినాయి, 1925లో పుట్టినాయి. ఆర్ఎస్ఎస్కి పుట్టినటువంటి బీజేపీ ఎక్కడ ఉన్నది ఏమండి? కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు ఎక్కడ ఉన్నది భారతదేశంలో? దీనికి ఒకే ఒక కారణం, కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా హిందూ ధర్మాన్ని వ్యతిరేకిస్తుంది, భారతదేశాన్ని వ్యతిరేకిస్తుంది. ఇది ఒక దేశం కాదు, ఇది 17 రాజ్యాలుగా విచ్ఛిన్నం చేయాలని క్రిప్స్ మిషన్కి రాసి ఇచ్చారనమాట అండి.
అవును.
ఇందాక మీరు చెప్పారే, మీరు స్వాతంత్రం వచ్చినప్పుడు 16 ఏళ్ళు కాబట్టి అప్పటి నుంచి కూడా నేను అధ్యయనం చేసి 93 ఏళ్ళు బతకడం వలన ఇదంతా సింహావలోకనం చేసుకోబోతుంది అనమాట అండి. చేసుకుంటే నాకు అనిపించింది ఏంటంటే, మొట్టమొదటి నుంచి కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు భారతదేశానికి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉండటం వలన అధోగతి పాలయ్యారు.
అవును.
భారతదేశాన్ని ధర్మాన్ని ఉద్ధరిద్దాం అనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళ పుట్టినటువంటి జనసంఘం బీజేపీ ఉన్నత స్థితికి వచ్చింది. దీనికి కారణం ఇదే, ఒకరు ధర్మాన్ని రక్షిద్దాం అనుకుంటున్నారు, ధర్మాన్ని ప్రచలితం చేద్దాం అనుకుంటున్నారు, రెండో వాళ్ళు ధర్మాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నారు అనమాట అండి. అదేవిధంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధోగతికి వెళ్ళిపోయి ఎవడో సన్యాసి గారు చేసిన దాన్ని పట్టుకుని దేశంతో కూడా వ్యాపం చేస్తానండి. రాహుల్ ఆ కుటుంబంలో ఎవరైనా చదువుకుని పైకి వచ్చిన వాళ్ళు ఎవడన్నా?